అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ యొక్క శాంతి, కరుణ మరియు ఆశీర్వాదాలు మనందరిపై వర్షించుగాక. నేను మీ సిస్టర్ జరీన్. అల్హమ్దులిల్లా, తౌహీద్ అంటే ఏమిటి అన్నది నేర్చుకున్నాం. అయితే ఈరోజు తౌహీద్ యొక్క హక్కులు మరియు మర్యాదల గురించి తెలుసుకుందాం. కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను మాత్రమే ఆరాధించాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను గౌరవించాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు భయపడాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు విధేయత చూపాలి మరియు అవిధేయతను విడిచిపెట్టాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు వినయంగా, నమ్రతతో మరియు నిరుపేదగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను మాత్రమే విశ్వసించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పట్ల సద్విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అంటే అల్లా నాకు మంచి చేస్తాడు అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎందుకు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఏమని తెలియచేశారు అంటే, నా విశ్వాసి నా పట్ల ఏ విధమైన వైఖరిని కలిగి ఉంటాడో నేను కూడా అతని పట్ల అదే విధంగా ప్రవర్తిస్తాను అని చెప్పారు. అందుకనే
అల్లా సుబ్హానహు వ తఆలా నాకు మంచి చేస్తాడు.
పాజిటివ్ యాటిట్యూడ్ని కలిగి ఉంటే నిజంగా మనతో అల్లా అదే విధంగా ప్రవర్తిస్తారు. అల్లా సుబ్హానహు వ తఆలా ముందు బిడియంతో సిగ్గుతో ఉండాలి. అంటే ఎవరి ముందైనా పాపం చేయాలి అంటే అరే వాళ్ళు చూస్తున్నారే అని మనం పాపం చేయకుండా ఆగిపోతాం. ఎందుకు? మనకి సిగ్గేస్తుంది ఒకళ్ళ ముందు పాపం చేయాలి అంటే. అదే ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అదే విధమైన ఫీలింగ్ని మనం అల్లా సుబ్హానహు వ తఆలాతో కలిగి ఉండి మనల్ని మనం పాపాల నుండి రక్షించుకోగలగాలి. నెక్స్ట్ వన్, అల్లా సుబ్హానహు వ తఆలాను తరచుగా స్మరిస్తూ ఉండాలి. అంటే జికర్ చేయాలి ఎక్కువగా. నెక్స్ట్ వన్, అల్లా సుబ్హానహు వ తఆలాను కలవాలి అని కోరికని కలిగి ఉండాలి. నెక్స్ట్ వన్, అల్లా సుబ్హానహు వ తఆలా మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ప్రేమ మన మనసులో అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా ఉండాలన్నమాట. మన ప్రతి జీవితంలోని ప్రతి వ్యవహారాన్ని షరియత్లో అల్లా సుబ్హానహు వ తఆలా ఏ విధంగా అయితే మనకు ఆజ్ఞ ఇచ్చారో అదే విధంగా గడపాలి అని
గట్టిగా నిశ్చయించుకోవాలి.
వాటి ప్రకారమే మన జీవితాన్ని గడపాలి. నెక్స్ట్ వన్ ఏంటి అంటే, దీనికి సంబంధించిన ఏ మాట అయినా సరే, ఏ ఆచరణ అయినా సరే చాలా తేలికైనది అని విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ తౌహీద్ యొక్క హక్కులు మరియు మర్యాదలు అర్థం చేసుకుని వాటిల్ని మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.